రంగాపూర్కి దగ్గర్లో ఒక పాడుపడిన బంగ్లా ఉండేది. అది ఎంతో కాలంగా ఖాళీగా పాడుపడిపోయి ఉండేది. ఆ బంగ్లా బయట ఒక పెద్ద చెట్టుంటుంది. దానికి ఉయ్యాల కట్టి ఉంటుంది. రాత్రి అవ్వగానే చుట్టుపక్కల ఏరియా మొత్తం పెద్ద పెద్ద శబ్దాలు వస్తూ ఉంటాయి. ఏడుపులు, నవ్వులతో చుట్టుపక్కల పరిసరాలు భయంకరంగా మారిపోయేవి. ఆ బంగ్లా చుట్టుపక్కల నడవాలన్నా కూడా జనాలు భయపడిపోయేవారు. అయితే ఒకరోజు మహేష్ తన భార్య గీత ఇంకా వాళ్ళ కూతురు శాషి అటువైపుగా వెళ్తూ ఉంటారు.
చాలాసేపు అయింది కదా, మనం ఈ పాటికి అక్కడికి వెళ్ళి ఉండాలి.
మ్యాప్ రాంగ్ చూపిస్తుంది అనుకుంటా. మనం వేరే దారిలో వెళ్తున్నాం అనుకుంటా.
అమ్మో డాడీ, నాకు చాలా భయంగా ఉంది. ఇది ఏదో పెద్ద అడవిలాగా ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద జంతువులు ఉంటాయి కదా, మనల్ని తినేస్తాయేమో.
లేదమ్మా, అలా ఎందుకు జరుగుతుంది? ఇది ఒక గ్రామం అంతే, నువ్వేం భయపడకు.
వాళ్ళ బైక్ ఉన్నట్టుండి ఆగిపోతుంది.
ఏమైంది?
ఏమో తెలీదు గీత, ఉన్నట్టుండి బైక్ ఆగిపోయింది.
ఎంత ట్రై చేసినా బైక్ స్టార్ట్ అవ్వదు. అప్పుడే గీత దృష్టి ఆ బంగళా పైన పడుతుంది.
ఏవండి, ఒక్కసారి వెనక్కి చూడండి, అక్కడొక బంగ్లా ఉంది.
అక్కడెవరైనా ఉన్నారో లేదో.
వర్షం కూడా పడేలా ఉంది కదా, రండి ఒకసారి వెళ్ళి చూద్దాం, ఎవరైనా ఉన్నారేమో. ఈ బంగ్లాని చూస్తూ ఉంటే ఇక్కడే ఎవ్వరూ ఉండరేమో అనిపిస్తుందండి.
అలా ఏం కాదు, ఎవరో ఒకరు ఉంటారులే, పద. ఎవరైనా ఉన్నారా లోపల? హలో!
లోపల నుండి ఒక పెద్దావిడ బయటికొస్తుంది.
ఎవరు మీరు? ఏం కావాలి మీకు?
మా బైక్ ఆగిపోయింది, వర్షం కూడా పడేలాగా ఉంది. ఇది ఒక్క రాత్రికి ఇక్కడ ఉండనివ్వండి ప్లీజ్.
మీరు ఇక్కడ ఉండొచ్చు, కానీ ఈ బంగళా ఎప్పటి నుండో మూసేసి ఉంది. లోపల మొత్తం చిందరవందరగా ఉంటుంది. కరెంటు కూడా ఉండదు.
మరేం పర్వాలేదు, మాకు ఉండటానికి కాస్త చోటు దొరికితే అదే చాలు.
తర్వాత అందరూ లోపలికి వెళ్తారు.
బంగ్లా లోపల చూసి కొంచెం భయపడతారు. కానీ వాళ్ళకి వేరే మార్గం ఏం లేదు.
మీరు ఈ హాల్లోనే పడుకోండి, నేను వెళ్తున్నాను.
అలాగే.
ఆవిడేంటి కొంచెం విచిత్రంగా ఉంది కదా?
అవును, కాని మనల్ని ఇక్కడ ఉండటానికి ఒప్పుకుంది, అది చాలు. అమ్మా సాషి, నువ్వెళ్ళి అక్కడ సోఫాలో పడుకో. మీరక్కడ పడుకోండి, నేనిక్కడ పడుకుంటానులే.
బాగా రాత్రి అవుతుంది. ముగ్గురు అలసిపోవడంతో గాఢ నిద్రలోకి వెళ్తారు. అర్ధరాత్రి ఏదో చప్పుడొచ్చి గీతకు మెలకువ వస్తుంది. తిరిగి చూస్తే అక్కడ శాషి కనపడదు.
సాషి, అమ్మా సాషి, ఎక్కడికి వెళ్ళావు? సాషి ఇక్కడ లేదండి.
ఇక్కడే ఎక్కడో ఉంటుంది, వెళ్ళి చూద్దాం పద.
సాషి, అమ్మా సాషి, ఎక్కడికి వెళ్ళావు?
సాషి, అమ్మా సాషి, తల్లి, డాడీని పిలుస్తున్నా, ఇటు రా అమ్మా.
మహేష్ ఇంకా గీత బంగ్లాలోని అన్ని గదులలో చూస్తారు. కానీ సాషి ఎక్కడా కనపడదు.
ఏవండి, ఒకసారి బయటికెళ్ళి చూద్దాం రండి. సాషి, అమ్మా సాషి, ఎక్కడికి వెళ్ళావు?
గీత, అటు చూడు.
వాళ్ళు చూసేసరికి శాషి ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది.
అమ్మా సాషి, అమ్మా సాషి, ఇక్కడేం చేస్తున్నావు?
అమ్మా, నన్ను ఈ ఆంటీనే ఇక్కడికి తీసుకొని వచ్చారు.
ఆంటీనా? అస్సలు ఇక్కడెవ్వరూ లేరు కదా అమ్మా.
మహేష్, గీత అక్కడికి వెళ్లేలోపే సాషి ఉన్నట్లుండి గాలిలో ఎగురుతుంది.
Mummy, daddy!
Sashi!
వాళ్ళ కళ్ళ ముందే సాషి ఎగురుకుంటూ దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. మహేష్ ఇంకా గీత కూతుర్ని పట్టుకోవడానికి వెనకాలే పరిగెడుతూ ఉంటారు. మళ్లీ తిరిగి సాషి ఆ చెట్టు వైపే వెళ్తుంది. ఆ పెద్ద చెట్టు తనని పూర్తిగా మింగేస్తుంది.
అమ్మా సాషి!
ఏవండి, నా కూతురు, నా కూతురు సాషికి ఏమైంది? ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఉన్నట్టుండి సాషి చెట్టు ఉయ్యాలలో కూర్చునుంటుంది.
సాషి, అమ్మా సాషి, వచ్చేసావా తల్లి?
మమ్మీ, డాడీ, మీ ఇద్దరు ఎందుకు ఏడుస్తున్నారు? హా?
మహేష్, గీత సాషి దగ్గరికి వెళ్తారు. సాషిని టచ్ చేయగానే తను భయంకరమైన దెయ్యంలాగా మారిపోతుంది. ఆ భయంకరమైన రూపాన్ని చూసి భయంతో వాళ్ళు ఇద్దరూ అక్కడి నుండి పరిగెడతారు. తిరిగి మళ్ళీ అదే బంగ్లాలోకి వెళ్తారు.
ఆ భూతం వాళ్ళని వెంబడిస్తూ వెనకాలే వెళ్తుంది. ఆ భూతం బంగళా లోపలికి వెళ్ళగానే ఆ పాడుపడిన బంగళా కొత్త బంగళాలాగా మెరిసిపోతుంది.
<laughs> ఇది నా బంగళా. నా బంగళాలోకి వచ్చి మీరు ఇరుక్కున్నారు. ఇప్పుడు మిమ్మల్ని నా నుండి ఎవ్వరూ కాపాడలేరు. <laughs>
మహేష్ ఇంకా గీత మేడ మీదకి మెట్లెక్కుతారు. అప్పుడు ఆ దెయ్యం వాళ్ళ ఇద్దరినీ క్రిందకి లాగేస్తుంది.
ఏమండి, ఈ దెయ్యం మనల్ని చంపేస్తుంది అనుకుంటా.
అవునే, సరిగ్గా చెప్పావు. నేను మీ ఇద్దరినీ వదలను.
ఆ భూతం వాళ్ళ ఇద్దరిని కొట్టి నేలమీద పడేస్తుంది. తర్వాత గట్టిగా నవ్వుతుంది, ఏడుస్తుంది.
ఈ బంగళా నాది, నాదే. ఈ బంగళా కోసం మీరందరూ ఎంతమంది ప్రయత్నించినా నేను వదలను. మీ అందరినీ చంపేసి ఈ బంగళాని నా సొంతమే చేసుకుంటాను.
మేమిప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. మాకీ బంగ్లా వద్దు. మా కూతుర్ని ఇచ్చేయండి.
ఆ భూతం ఎవ్వరి మాటలు వినదు. తర్వాత మంత్రం వేస్తుంది. అప్పుడక్కడికి ఒక అద్దం ప్రత్యక్షమవుతుంది. ఆ దెయ్యం వాళ్ళ ఇద్దరి మీద మంత్రం వేస్తుంది. మహేష్ ఇంకా గీత ఏడుస్తూ ఉంటారు. తర్వాత హఠాత్తుగా ఆ మాయా అద్దం వాళ్ళ ఇద్దర్నీ లాగేసుకుంటుంది. పెద్ద పెద్దగా నవ్వుకుంటూ ఆ దెయ్యం అక్కడ నుండి మాయమైపోతుంది. వెంటనే అక్కడ చాలా అద్దాలు ప్రత్యక్షమవుతాయి. ప్రతి అద్దంలో ఆ భూతం బంధించిన మనుషులు అందరూ కనపడతారు. ఆ దెయ్యం బంగళాకి ఇంకా అంతం లేదు. ఆ దెయ్యం ఎవ్వర్నీ వదలదు. ఇది ఎండింగ్ కాదు. ఈ స్టోరీకి సెకండ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.